నారి చిట్యాల ఐలమ్మ గారి 39వ వర్ధంతి సందర్భంగా సీపీఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ సభను నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సభను నిర్వహించుకుంటున్నామంటే, ఐలమ్మ గారికి దండేసి నివాళులు అర్పించడం అంటే ఆనాడు ఐలమ్మ గారు చేసినటువంటి త్యాగాలు, అదే రకంగా సాయుధ రైతాంగ పోరాటానికి ఐలమ్మ గారికి ఉన్నటువంటి సంబంధము మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథి ఉన్నారు కాబట్టి ఐలమ్మ గారికి సాయుధ పోరాటంతో ఉన్నటువంటి లింకు వారు వివరిస్తారు. నేను కొన్ని జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలు ఇక్కడ ప్రస్తావిస్తా. మెదక్ జిల్లా హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ అత్యంత వెనుకబడ్డటువంటి జిల్లాగా ఇవాళ మెదక్ జిల్లా ఉంది. మరి ఈ జిల్లాలో నేటికి భూస్వామ్య భావజాలము, ఫ్యూడల్ అవశేషాలు చాలా బలంగా ఉన్నటువంటి జిల్లాగా ఉంది. ఎందుకు ఇలా ఫ్యూడల్ అవశేషాలు, భూస్వామ్య భావజాలం గురించి సీపీఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ మాట్లాడుకోవాల్సి వస్తుంది? ఈ సందర్భంగా ఆ విషయాలు మనం గుర్తు చేసుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయింది. మరి ఈ సభ జరుపుకుంటున్నటువంటి ఉద్దేశం కూడా సెప్టెంబర్ 17వ తారీఖు నాడు తెలంగాణ విమోచన దినం అని చెప్పి, విలీన దినం అని చెప్పి రకరకాల ప్రచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం.
తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వీర తెలంగాణ రైతాంగ పోరాట యోధురాలు, వీర వనిత కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారి 29వ వర్ధంతి, 39వ వర్ధంతి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ ఈ వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా చేయాలని చెప్పి కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా పిలుపులు కూడా ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో కూడా ఈరోజు వర్ధంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ సాయంత్రం 6 గంటలకు రవీంద్ర భారతిలో రాష్ట్ర మంత్రివర్గం అందరూ కూడా దండేసి దండం పెట్టాలని చెప్పి కూడా నిర్ణయం చేశారు. చాలా సంతోషం. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని గుర్తించలేదు.
ఆ వీరవనితకు సముచిత గౌరవం ఆనాడు దక్కలేదు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా ఐలమ్మ గారి వర్ధంతి ఉత్సవాలని, దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఉత్సవాలని, జయంతి ఉత్సవాలని, సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలని అధికారికంగా చేస్తామని చెప్పి నిర్ణయించి చేస్తున్నారు గత 3 సంవత్సరాల నుంచి. కానీ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు కమ్యూనిస్టులుగా దాదాపు 70 ఏళ్ల నుంచి ఈ పోరాటం ముగిసి 70 ఏళ్ళు కావస్తా ఉంది. 70 ఏళ్లుగా ఈ పోరాట వారసులుగా ఆ అమరవీరుల్ని స్మరించుకుంటూ గ్రామ గ్రామాన అన్ని జిల్లా లోపల సిపిఐఎం పార్టీ ఈ ఉత్సవాలని నిర్వహిస్తా ఉన్నది. ఈసారి ప్రత్యేకంగా సాయుధ పోరాట ఉత్సవాలని ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కూడా సీపీఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఈరోజు 10వ తారీఖు నుంచి ఐలమ్మ గారి వర్ధంతి నుంచి సెప్టెంబర్ 17 వరకు శౌర్యయాత్ర పేరుతోటి ప్రజానాట్య మండలి, అదేవిధంగా అన్ని జిల్లా కమిటీలు, పార్టీ రాష్ట్ర కమిటీ ఇవాళ సాయుధ పోరాటం జరిగినటువంటి అన్ని ప్రాంతాలని, కేంద్రాలని సందర్శిస్తూ ఆ అమరవీరుల్ని స్మరించుకుంటూ ఆ చరిత్రను నేటి తరానికి తెలియపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక బస్సు యాత్ర కూడా మొదలైంది. ఈరోజు వీరనారి చాకలి ఐలమ్మ గారి 39వ వర్ధంతి కార్యక్రమాన్ని మెదక్ పట్టణంలో సిపిఐఎం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి నేను, నా పేరు పైళ్ల ఆశయ్య, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుని. వీరనారి చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో కష్టజీవులు, పేదలందరూ కూడా తమ హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తా ఉన్నాం. ఐలమ్మ గారు ఇచ్చినటువంటి సందేశం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం పోరాడాలి ప్రజలని పిలుపునిచ్చింది. ఆత్మగౌరవంతో నిలబడాలని పిలుపునిచ్చింది. అదేవిధంగా ఆనాటి రైతాంగ సాయుధ పోరాటం యొక్క ఫలితాలు నేటి తరానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇలా రైతాంగ సాయుధ పోరాటాన్ని ఇలా మతోన్మాద శక్తులు వక్రీకరిస్తూ దాన్ని హిందూ ముస్లింలుగా లేదంటే కుల పోరాటంగా చిత్రీకరిస్తూ ఉన్నారు. అది హిందూ ముస్లింల మత కొట్లాట కాదు, కుల కొట్లాట కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ, నిజాం సర్కార్ తెలంగాణని మొత్తం కూడా దాదాపు ఒక 100 సంవత్సరాల పాటు పాలిస్తూ ఈ ప్రాంతాలంతా కూడా దోపిడీ గురి చేస్తున్నటువంటి రోజులు అవి. ఆ నిజాం సర్కార్ గ్రామీణ పట్వారు పటేల్ దొరల యొక్క వ్యవస్థని కూల్చి పేదలకు గ్రామ రాజ్యాలు నిర్మించినటువంటి సాయుధ పోరాటం అది. ఆ పోరాట ఫలితంగా 10 లక్షల ఎకరాల భూమి పేదలకు పంచబడ్డది. ఈ ప్రాంతంలో ఇలా స్వతంత్ర ఫలాలు ఈ ప్రాంతానికి అందించడం జరిగింది. వెట్టి చాకిరి విముక్తయింది. ప్రజలు స్వేచ్ఛగా బతకగలిగారు. కుల మతాలు లేవు, అందరూ సమానంగా బతికారు. ఆ రకంగా ఎర్రజెండా నాయకత్వాన భారత ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ ఆనాటి నాయకులు రావి నారాయణ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, కృష్ణమూర్తి గారు, అనేక మంది యోధులు ఆ పోరాటంలో పాల్గొన్నారు. ఐలమ్మ గారు ఆ పోరాటానికి ఒక ఐకాన్గా నిలబడ్డది. ఆమె భూమి పోరాటమే పేదలందరి భూమి పోరాటంగా మారింది. ఆ రకంగా తెలంగాణకు స్వతంత్రం వచ్చిన విషయాన్ని తెలియజేస్తూ, ఆ రకంగా ఈ ప్రభుత్వాన్ని కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక హామీలు ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు, వెంటనే కట్టించాలి. మహిళలకు 2500 వెంటనే బ్యాంకుల్లో వేయాలి. భూమి లేనటువంటి పేదలందరూ కూడా ప్రభుత్వ భూములు పంచాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని చెప్పి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ, రుణమాఫీని కూడా వెంటనే సకాలంలో చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.